నమస్కారం, SRK news కి స్వాగతం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు సంతోషంగా ఉన్నారని Guntur పశ్చిమ ఎమ్మెల్యే మాధవి అన్నారు. నల్ల చెరువులో మంగళవారం ఎమ్మెల్యే అతిథిగా హాజరై అర్హులైన లబ్ధిదారులకు సామాజిక పెన్షన్లను పంపిణీ చేశారు. ఇందులో భాగంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నూతన సంవత్సరానికి ఒకరోజు ముందుగానే పెన్షన్లు పంపిణీ చేసి ప్రభుత్వం చిత్తశుద్ధిని నిరూపించుకుందని అన్నారు. స్థానిక కూటమి నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముందుగా ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతూ ఉన్నాం. ఒక ఉత్తేజంతో, ఉత్సాహంతో ఈ సంవత్సరం మనం ముందుకు వెళ్ళబోతూ ఉన్నాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంటే నిజంగా ఆనందమయంతో కూడుకున్న సంవత్సరంగా మనం భావించవచ్చు. ఎందుకంటే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది, అందరూ కూడా చక్కగా సంతోషంతో ఉన్నారు. అదేవిధంగా ఈరోజు పెన్షన్లు పంచ పంపిణీ జరగడం జరిగింది. ఫస్ట్ రేపైనప్పటికీ ముందు రోజే ఇచ్చిన హామీ ప్రకారం ఫస్ట్కే ఇస్తాము అన్న హామీ ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి ఒకటో తారీఖునే పెన్షన్లు ఇవ్వడం అందజేయడం జరుగుతుంది. అయితే ఒకటో తారీఖు రేపు సెలవు దినం కావడం చేత ముప్పై ఒకటో తారీఖే ఇవ్వడం అనేది నిజంగా గ గడిచిన రెండు నెలల నుంచి కూడా ఇదే కొనసాగింపుగా జరుగుతూ ఉంది. సో ఈరోజు ముప్పై ఒకటో తారీఖునే ప్రతి ఒక్కళ్ళకి పెన్షన్ అందజేసి ఫస్ట్ తారీఖున అందరి మనసుల్లో కళ్ళల్లో ఆనందం చూసే ప్రయత్నం చేయబోతుంది కూటమి ప్రభుత్వం. అందులో భాగంగానే ఈరోజు నల్లచెరువు ప్రాంతంలో మొత్తం అందరికీ పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినందుకు, దీన్ని వారి బాధ్యతగా ఓటేసి గెలిపించుకున్నందుకు చాలా సంతోషంగా ఉన్నారు అందరూ కూడా. వందకు వంద శాతం చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే గత ప్రభుత్వంలో నిజమైన పెన్షన్దారుల్ని చేర్చుకోక అవసరం లేని వ్యక్తుల లబ్ధిదారులుగా ఉన్న క్రమం కూడా కొంత కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంది. వాటిని క్రమబద్ధీకరించే అవసరం కూడా ఎంతో ఉంది. చాలామంది ఇంకా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కొత్త వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేసుకునే అవసరం కూడా ఉంది. అయితే హండ్రెడ్ పర్సెంట్ డిజబిలిటీ ఉన్నప్పటికీ కొన్ని కొన్ని స్వలాభం కోసం వారిని హండ్రెడ్ పర్సెంట్ రాయకుండా ఈరోజు వాళ్ళు తక్కువ పెన్షన్ తీసుకునే పరిస్థితి ఉంది. ఇట్లాంటివి చాలా స్ట్రీమ్ లైన్ చేయాల్సినవి ఉన్నాయి. రేపు లాగిన్స్ కొత్తవి ఓపెన్ అవ్వగానే దీని మీద కొత్త నామ్స్ రాగానే వీళ్ళందరినీ కూడా ఇంక్లూడ్ చేసి నిజమైన లబ్ధిదారులకి మాత్రమే పెన్షన్ అందేలాగా, అదేవిధంగా ఈ వికలాంగులకి పూర్తి పెన్షన్ అందే విధంగా ఖచ్చితంగా కృషి చేస్తామని చెప్తాను.
పొన్నూరులో న్యాయవాది బేతాళ ప్రకాశ్రావుపై దాడి చేసిన ఎస్ఐ రాజ్ కుమార్, సీఐ రవికిరణ్తో పాటు కానిస్టేబుల్స్ ని శిక్షించాలని Guntur జిల్లా న్యాయవాదులు సమైక్య డిమాండ్ చేసింది. ఈ డిమాండ్తోనే మంగళవారం జిల్లా న్యాయస్థానం వద్ద నుండి ఎస్సీ కార్యాలయం వరకు న్యాయవాదులు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎస్పీకి వినతి పత్రాన్ని సమర్పించి న్యాయవాదులపై దాడులు నియంత్రించాలని కోరారు.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ప్రజా పోరాట సంవత్సరంగా సిపిఐ నామకరణం చేసిందని ఆ పార్టీ Guntur జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ వెల్లడించారు. కొత్తపేటలోని మల్లయ్యలింగ భవన్లో మంగళవారం జంగాల మాట్లాడారు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రజా వ్యతిరేక పోరాటాలు చేశామని, కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ నిజస్వరూపాన్ని ప్రజలు గమనిస్తున్నారని చెప్పారు. ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్లడానికి మోడీ విశ్వ ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. చివరిగా నగర కార్యదర్శి కోటా మాల్యాద్రి మాట్లాడారు. నాసర్జీ అరుణ్, చైతన్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగుకి వీడ్కోలు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ రెండు వేల ఇరవై నాలుగులో అనేక ప్రజా సమస్యల మీద సామాజిక, ఆర్థిక, పారిశ్రామిక రంగాల్లో ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి అనేక ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా సిపిఐ నేతృత్వంలో పెద్ద ఎత్తున పోరాట కార్యక్రమాల్ని నిర్వహించడం అనేది జరిగింది. అలాగే రాబోయే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం ప్రజా పోరాటాల సంవత్సరంగా సిపిఐగా ప్రకటిస్తూ ఉన్నాం. ముఖ్యంగా దేశానికి అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయనటానికి అనేక సంకేతాలు రెండు వేల ఇరవై నాలుగులోనే చూడటం అనేది జరిగింది. దేశంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశంలో ఉన్నటువంటి పేద వర్గాలు ఆకలితోటి అలమటించేటటువంటి దశ చూసాం. అలాగే కార్మికులు వాళ్ళ యొక్క పనులు కోల్పోయి ఫ్యాక్టరీలు మూతబడి దాదాపు వంద సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి నలభై లేబర్ చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లని అత్యంత రాక్షసంగా నరేంద్ర మోడీ సర్కారు చేయటం అనేది జరిగింది.
ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో మరి అనేక ఉద్యమాలని సిపిఐ ప్రజల పక్షాన చేయడం జరిగింది. ఏదైతే మరి ఎన్నికల్లో ఎన్నికల ముందు ఓ పక్క మోడీని సాగనంపాలని, మరి రాష్ట్ర ప్రభుత్వం మరి జగన్మోహన్ రెడ్డి గారిని మార్చాలని కూడా సిపిఐ ఆ రోజున మరి పోరాటం అనేక విధాలుగా ఆ రోజున తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన జగన్మోహన్ రెడ్డి గారికి, అట్లాగే మతోన్మాదంతో ముందుకెళ్తున్న మరి మోడీ గారికి వ్యతిరేకంగా మరి పోరాటం నిర్వహించాం. అనంతరం పరిస్థితులు మరి కూటమికి అనుకూలించడం, కూటమి అధికారంలోకి వచ్చి ఆరు నెలలైనా కూడా ఇప్పటికీ వారు ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చని పరిస్థితిలో మరి సిపిఐగా మా ఉద్యమాన్ని మేము కొనసాగిస్తూ ఉన్నాం. ఇప్పటికే మరి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు సెంటు స్థలం ఇచ్చి లక్ష ఎనభై వేలలో మరి ముప్పై రెండు లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చానని చెప్పినా మరి పూర్తి స్థాయిలో ఇవ్వని పరిస్థితిలో మరి కూటమి ప్రభుత్వాన్ని నమ్మటం, మరి వీరు అధికారం రావడం కోసం రెండు సెంట్లు ఇస్తామని నాలుగు లక్షల రూపాయలతో ఇల్లు కట్టిస్తామని చెప్పారు. ఆరు నెలలు అయినప్పుడు కూడా ఇప్పటికి కూడా వాటిని ఇవ్వటానికి ముందు రాని పరిస్థితిలో మరి సిపిఐగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండు సెంట్లు స్థలంలో మరి ఇవాళ పెరిగిన రేట్లకు అనుగుణంగా ఐదు లక్షల రూపాయలతోటి ఇల్లు నిర్మాణం చేపట్టాలని ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. అట్లాగే ఆ కొనసాగింపుగా రేపు పదో తారీఖు తహసీల్దార్ కార్యాలయాల దగ్గర మరి వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని మరి ఆందోళన కూడా నిర్వహించబోతూ ఉన్నాం. ఇది ఒకటే కాకుండా మరి పోయిన సంవత్సరం నుంచి కూడా ఇప్పటికి పెన్షన్లకు సంబంధించి కానివ్వండి, ఇచ్చిన హామీలు అవి కూడా నెరవేర్చిన పరిస్థితిలో అవి నెరవేర్చాలని కూడా ఒత్తిడిని మరి రాబోయే కాలంలో రెండు వేల ఇరవై ఐదులో కొనసాగిస్తామని. అట్లా.
The Indian Chamber of Commerce వ్యాపారస్తులు ప్రభుత్వానికి మధ్య వారధిలా ఉంటూ సేవలందిస్తున్నారని Guntur ఛాంబర్ ఆఫ్ కామర్స్ నూతన అధ్యక్షుడు ఏల్చూరి వెంకటేశ్వర్లు తెలిపారు. జిన్నా టవర్ సెంటర్లోని ఛాంబర్ ఆఫ్ కామర్స్ కార్యాలయంలో మంగళవారం ఏల్చూరి మాట్లాడారు. ప్రత్యర్థులు కుయుక్తులు చేసిన తన సామర్థ్యంపై నమ్మకంతో వ్యాపారస్తులు తనను గెలిపించిన సంతోషంగా ఉందన్నారు. తనకు అప్పగించిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తిస్తానని ధీమా వ్యక్తం చేశారు.
ఉమ్మడి Guntur జిల్లా వేదిక అయినటువంటి the Indian Chamber of Commerce ఎలక్షన్లు ఇరవై ఎనిమిదో తారీఖున జరిగినవి. ఈ ఛాంబర్లో అన్ని రకాల వ్యాపారస్తులు సభ్యులుగా ఉంటారు. అయితే ఈ వేదిక సభ్యుల సమస్యలకు రాజకీయాల్లో ఉన్నటువంటి జీవోలో జీవోల ద్వారా రకరకాల అప్డేట్స్ అవుతూ ఉంటాయి. వాటి ద్వారా వ్యాపారస్తులకు తెలియపరచడం, దానివల్ల కొన్ని సమస్యలు ఉంటే ప్రభుత్వానికి తెలియపరచడం ఒక అనుసంధానంగా ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ పనిచేస్తూ ఉంది. అలాగే ఛాంబర్లో ఉన్న సభ్యులకు ఏదైనా సమస్య వచ్చినా రాజకీయంగా కానీ, సంఘ విద్రోహ శక్తుల నుంచి కానివ్వండి, రకరకాల డిపార్ట్మెంట్ దగ్గర దగ్గర నుంచి ఒత్తిళ్ళు కానీ ఇబ్బందులు కానీ కలిగితే మా ఛాంబర్కి తెలియపరుస్తారు. దాని మీద సున్నితమైన వ్యవహారాలు కాబట్టి చక్కగా పరిష్కారాలు చేసి ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండేటటువంటి ఈ వేదిక. మరి ఇరవై ఎనిమిదో తారీఖున ఛాంబర్ ఎలక్షన్లు జరిగినాయి. ప్రతిష్టాత్మకంగా ఈ జరిగిన ఈ ఎన్నికలలో మా సభ్యులు అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించినందుకు వారికి ముందుగా కృతజ్ఞత తెలుపుతూ ఉన్నాను. ఆ రోజున ప్రత్యర్థి వ్యక్తులు నన్ను ఒక ప్రాంత కార్డుతో నన్ను ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేశారు. కానీ ఎవరు కూడా వ్యాపారస్తులు ప్రాంతం కన్నా కూడా నా సమర్థత మీద నమ్మకంతో వారు ఇక్కడ అసౌకర్యం కలిగినా కూడా రెండు గంటలు మూడు గంటలు వందల కోట్ల ఆస్తిపరులు కూడా క్యూలో నిలబడి నా కోసం వచ్చి ఓటు వేసి నాకు బలాన్ని చేకూర్చినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సమస్యలు అనేది చిన్నవారికి కానీ పెద్దవారికి కానీ రకరకాల వస్తాయి. ఏ సమస్య వచ్చినా కూడా మా ఛాంబర్ టీం, మా పాలక వర్గం ఎప్పుడూ వారికి అండగా ఉండి సమస్య పరిష్కారానికి సమర్థవంతంగా చేస్తామని చెప్పేసి సవినయంగా మనం చేసుకుంటున్నాను.
Guntur నగరపాలక సంస్థ పరిధిలోని ఏటుకూరు రోడ్ డంపింగ్ యార్డ్ను ఇక్కడి నుండి తొలగించాలని ఇరవయో డివిజన్ Tdp అధ్యక్షుడు తన్నీరు ఆంజనేయులు స్థానికులతో కలిసి ధర్నాకు దిగారు. గడిచిన పదిహేను సంవత్సరాలుగా యార్డు కారణంగా దుర్వాసనతో రోగాల బారిన పడుతున్నామని అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సమస్యను పరిష్కరించాలని కోరారు.
నివాస గృహాల మధ్య ఉన్న డంపింగ్ యార్డ్ వెంటనే, ప్రజలను అనారోగ్యం పాలు చేసిన డంపింగ్ యార్డ్ వెంటనే, ప్రజలను అనారోగ్యం పాలు చేసిన డంపింగ్ యార్డ్ వెంటనే, అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి, అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి. ప్రజలను అనారోగ్యం పాలు చేసిన డంపింగ్ యార్డ్ వెంటనే, నివాస గృహాల మధ్య ఉన్న డంపింగ్ యార్డ్ వెంటనే, నివాస గృహాల మధ్య ఉన్న డంపింగ్ యార్డ్ వెంటనే, వెంటనే అది తక్షణం అధికారులు స్పందించాలి, అధికారులు తక్షణమే స్పందించాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.